ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మరి యొక్క ఉదయకాలము దేవుని యొక్క ప్రత్యక్షపు వాక్కు మనకు అనుగ్రహించబడినది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి విశేషముగా ఈ ఉదయకాలము మరి మనమందరము కూడా దేవుని సన్నిధికి వెళ్ళడానికి సిద్ధపడుతున్నాం కదండి. రెండు వేల ఇరవై మూడు సంవత్సరముల క్రితము యేసుక్రీస్తు కల్వరి సిలువలో మన కొరకు మరి ఆయన నలుగుకొట్టబడినాడు, శ్రమకు అప్పగించుకున్నాడు, తన్ను తానే మౌనముగా ఉన్నాడు. నిన్ను నన్ను పాపబంధకాల నుంచి విడిపించడానికి ఆయన కలువరిలో మరి శ్రమపడిన ఆ అనుభవాలను స్మరిస్తూ ఆయనకు సమీపముగా చేరి నా పాప బంధకాల నుంచి నన్ను పరిశుద్ధునిగా మార్చిన నా దేవుణ్ణి నేను మహిమపరుస్తున్నాను అని ఆయన సన్నిధికి మరి సిద్ధపడి వెళుతున్న సమయం ఈ ఉదయకాలం. ప్రియ సహోదరి సహోదరుడా, నీ కొరకు మరి యేసుక్రీస్తు రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం కలువరి సిలువలో తన్ను తాను అప్పగించుకున్నాడు. అవును, మరి వదకు తేబడిన గొర్రెపిల్ల ఏ విధంగా మౌనంగా ఉంటుందో అట్టి రీతిగా నీ కొరకు, నా కొరకు, సర్వ మానవాళి కొరకు ఆయన మౌనము వహించిన దేవుడు. మరి ఉదయకాలము దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసుకుందాం. మన పరిశుద్ధ గ్రంథంలో నుంచి మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయము ఇరవై మూడో వచనమును చదువుకుందాం. ఆయన దూషింపబడియు బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడియు బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. హల్లెలూయా. ఇరవై నాలుగో వచనం చదువుకుందామా? మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. హల్లెలూయా. ఈ ఉదయకాలము మరి దేవుని సన్నిధికి ఉపవాసముతో సిద్ధపడి వెళుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ కొరకు నీ తండ్రి కలువరి సిలువలో మరణించి శ్రమ పెట్టబడి దూషించబడి బదులు దూషింపక కదండి, ఆయన ఎన్నో విధాలుగా గాయపరచబడినప్పటికీ కూడా మౌనముగా ఉన్న దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీ కొరకు నీ ప్రభువు చేసిన ఇటు త్యాగం ఈ లోకములో ఎవ్వరూ చేయలేరు. నీ ప్రాణాతి ప్రాణముగా ప్రేమించే ఎవ్వరు కూడా మరి చూడండి, ఒక పాపి కొరకు యేసుక్రీస్తు ప్రాణం పెట్టాడు. ఈ లోకంలో ఒక నీతిమంతుని కొరకు ప్రాణము పెట్టాలి అంటే కూడా ఆలోచిస్తూ ఉంటారు. వారి ప్రాణము గురించి, వారికి ఉన్న బాధ్యతల గురించి. పరిశుద్ధుడైన దేవాతి దేవుడు కదండి. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో మరి ఆయన సొగసైనను స్వరూపమైనను లేకుండా మనుషులు చూడనుల్లని వానిగా మన కొరకు ఆయన నలుగుగొట్టబడ్డాడు.
మరి చదువుకున్నాం ఇరవై మూడవ వచనం, దూషింపబడి బదులు దూషింపక ఉన్న దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, శ్రమకు అప్పగించుకున్నాడు. తండ్రి ఎదుట మరి ఆయన ఏ తీర్పు తీర్చలేదు, కానీ దేవుని ఎదుట మరి దేవునికే అప్పగించుకొని తన్ను తాను తగ్గించుకున్నాడు. ఆయన తీర్పు తీర్చలేదు, ఆయన మౌనముగా ఉన్నాడు. ఆయన సర్వ అధికారము కలిగిన దేవుడైనప్పటికీ కూడా తన ప్రియ కుమారుడు, ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మ్రాను పైన వ్రేలాడి ఆయన గాయముల ద్వారా మనకు స్వస్థత, మన ఆత్మీయ జీవితానికి స్వస్థత, మన మరి ఈ లోక సంబంధముగా ఈ భౌతికముగా మనము జీవిస్తూ ఉండగా పాప బంధకాల నుంచి మనలను విడిపించిన దేవుడు. ఆయనను స్తుతిస్తూ స్మరిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్నారు. కానీ మరి చూడండి, ఆయన దూషింపబడి దూషింపలేదు. నీవు అట్టి రీతిగా ఉన్నావా? ఆయన పోలికగా చేసుకున్నాడు. ఆయన నీ కొరకు సర్వస్వాన్ని ఇచ్చివేశాడు. మరి ఒకరు నిన్ను ఎవరైనా ఏదైనా ఒక మాట మరి పలికినప్పుడు, దూషణకరమైన మాట, మరి నీకు గాయము కలిగించే మాట, నిన్ను బాధ పెట్టే మాట ఎవరైనా నీ ఎదుట పలికినప్పుడు నీవు బదులు దూషింపకుండా ఉండగలుగుతూ ఉన్నావా? మరి ఈ ఉదయకాలం కూడా నీవు ఉపవాసం ఉండి దేవుని సన్నిధికి వెళుతున్నావు, దేవుణ్ణి ఆరాధిస్తున్నావు, దేవుణ్ణి మహింపరుస్తున్నావు. కానీ క్రియల ద్వారా నీ విశ్వాస జీవితం ప్రభువుకి మహిమకరంగా ఉన్నదా? సహోదరి సహోదరుడా, నీ తండ్రి తన్ను తాను అప్పగించుకున్నాడు. తీర్పు తీర్చు దేవునికి మౌనంగా అప్పగించుకున్నాడు. నీవు ఎందుకు అలా చేయలేకపోతున్నావు? అవును, మరి ఆయన అంటున్నాడు, దూషింపబడి బదులు దూషింపలేదు కదండి, చదువుకున్నాం. శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాడు. మరి ఒక సహోదరి అంటుంది, నన్ను దేవుడు క్షమించకపోయినా పర్లేదు, కానీ నేను ఆ ఎదుటి వ్యక్తిని, నన్ను దూషించిన వ్యక్తిని, నా మీద మరి ఒక నిందను తీసుకొచ్చిన ఆ వ్యక్తిని మాత్రము నేను క్షమించను. చూడండి, ఒక దేవుని బిడ్డగా ఆ సహోదరి పలుకుతున్న మాట ఎంత కాఠిన్యత. ఆయన నీ కొరకు నలుగగొట్టబడ్డాడు. కలువరి సిలువలో మ్రాను పైన వ్రేలాడి ఆయన మరి రెండు హస్తాలలో కూడా ఈ ప్రవహిస్తూ ఉన్న ఆ రక్తము ద్వారా, ఆ పరిశుద్ధ రక్తము ద్వారా మనలను విమోచించిన ఆ దేవాతి దేవుడు, తన సర్వస్వాన్ని ఇచ్చివేసిన దేవుడు. చూడండి, మన పాపములను క్షమించిన దేవుడు. ఒక ఎదుటి వ్యక్తి నిందిస్తున్నప్పుడు, దూషిస్తున్నప్పుడు ప్రతి దూషణ చేయకుండా, క్షమించలేకుండా ద్వేషభావముతో ఉండి ప్రభువుని ఆరాధించేవారు ఎందరో ఈ ఉదయకాలం సిద్ధపడి వెళుతూ ఉన్నారు. ఆయన అంటున్నాడు చూడండి, మరి దేవునికి తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాడు. న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి, నీ దేవుడు న్యాయవంతుడు కదా, ఆయనకు అప్పగించవచ్చు కదా. సహోదరి సహోదరుడా, నీ హృదయ అంతరంగములో చూడండి, కీడుకు ప్రతి కీడు. మనము గత కాలములో కూడా ధ్యానం చేసుకున్నాం. దూషణకు ప్రతి దూషణ చేస్తూ ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో ఆరాధించడానికి వెళుతూ ఉన్నావా? ఒకవేళ మరి ఒక క్షణము ఆగు ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకా నీవు ఆయ ఆయన గాయమును రేపేవారిగా మనము ఉంటూ ఉన్నామేమో. దూషణకు ప్రతి దూషణ కదండి. మరి ఎదుటి వారిని విమర్శించుటలో, మరి ఏలుఎత్తి చూపించుటలో, ఒకవేళ మనము ఇతరుల గురించిన మరి విషయాలు మాట్లాడుటలో ఆసక్తిని చూపిస్తూ ఉన్నామేమో. ఆయన నీ కొరకు రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితము మరణించినది నీవు దూషణకు ప్రతి దూషణ చేయటానికి కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నిన్ను విడిపించినది, ఆయన నిన్ను పరిశుద్ధపరిచినది ఆయన వలే నీవు జీవించాలి అని, ఆయనకు లోబడి నీ తండ్రి ఏ విధంగా నీకు సమస్తాన్ని మాదిరి ఉంచి శత్రువులను ప్రేమించాడో, ఆయన కలువరి సిలువలో ఆయనను హింసిస్తూ ఉండగా, ఆయనను శ్రమ పెడుతూ ఉండగా, ఆయనను అవమానపరుస్తూ ఉండగా ఆయన అంటున్నాడు, తండ్రి వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించు. అటు రీతిగా ఈ ఉదయకాలము నీవు పలకగలిగినట్లయితే నీవు ధన్యుడవు. నీ ఎదుట వ్యక్తి నీ కుటుంబంలో వ్యక్తి అవ్వచ్చు, లేకపోతే నీ నైబర్ అవ్వచ్చు, నీ కొలీగ్ అవ్వచ్చు, నీ సొంత వ్యక్తులు అవ్వచ్చు, ఎవరైనప్పటికీ కూడా సహోదరి సహోదరుడా, నిన్ను ఒకవేళ బాధ పెట్టి నొప్పించి నిన్ను మరి శ్రమ పెట్టినప్పటికీ కూడా వారి విషయమై తండ్రి వీరేం చేస్తున్నారో వారికి తెలియదు, వారిని క్షమించు అని నీవు చెప్పగలవా? నీవు ప్రార్థించగలవా? లేకపోతే కేవలము పై పైన భక్తితో ప్రభువుని ఆరాధించడానికి సిద్ధపడి వెళుతూ ఉన్నావా? అటు రీతిగా ఉంటే నీ దేవునికి దుఃఖమే. నీ దేవుని గాయాన్ని ఇంకనూ నీవు మరి ఆ యొక్క గాయమును మాన్పే విధంగా కాకుండా ఇంకా ఆయనకు గాయాన్ని కలిగించే విధంగానే పైకి భక్తి కలిగిన వారి వలె ఉంటూ దాని శక్తిని ఆశ్రయించలేని స్థితిలో ఉంటూ ఉన్నామేమో. దాని శక్తిని ఆశ్రయించినట్లయితే చూడండి, మనము క్షమిస్తాము, దూషణకు ప్రతి దూషణ చేయము కదా. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలం అవును ప్రభువా, నా కొరకు కలువరి సిలువలో నలుగుగొట్టబడినది నీ వలే నీకు సంతోషాన్ని కలిగించే విధంగా నా నోటి మాట ఉండాలి, నీకు సంతోషాన్ని కలిగించే విధంగా నా ఆలోచన ఉండాలి, నీకు సంతోషాన్ని కలిగించే విధంగా నా జీవితం ఉండాలి. నా హృదయాన్ని, నా జీవితాన్ని, నా మాట, నా తలంపు సమస్తమును కూడా నీకు అప్పగించుకుంటున్నా, నీ అధికారానికి అప్పగించుకుంటున్నాను అని దేవునికి అప్పగించుకో. న్యాయ తీర్పు ఎదుట దేవుడు ఏ విధంగా అప్పగించుకున్నాడో అటు రీతిగా అప్పగించుకుంటే నీవు ధన్యుడవు. ఆయన నీ కొరకు శ్రమ పట్టబడిన దానికి ఒక అర్థాన్ని నీవు తెచ్చిన బిడ్డవు అవుతావు. ఇట్టి మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. దేవుని ఆజ్ఞకు దేవుని మాటకు లోబడి ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలం నీ వాక్కు ద్వారా అవునయ్యా దూషింపబడి దూషింపలేదయ్యా ఆనాడు కలువరి సిలువలో మా కొరకు తండ్రి ఎన్నో విధాలుగా నిన్ను దూషించారు, అవమానించారు, హేళన చేశారు. అయినా నీవు బదులు మాట్లాడలేదు ప్రభువా. ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డలు తండ్రి, వారి బంధువులు, వారి కుటుంబీకులు ఎవరైనప్పటికీ వీరిని దూషిస్తున్నప్పుడు ప్రతి దూషణ చేసే బిడ్డలుగా తండ్రి ఉండకుండా, తీర్పు తీర్చే బిడ్డలుగా ఉండకుండా, న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి అప్పగించుకునే బిడ్డలుగా, ఎంత శ్రమ పట్టబడినప్పటికీ, ఎంత హింసించబడుతున్నప్పటికీ తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు, వీరిని క్షమించు అన్న విధంగా నీ బిడ్డలకు అటువంటి మనస్సు, అటువంటి ఆలోచన, అటువంటి ప్రభువా తండ్రి కృపను నీ బిడ్డలకి దయచేయి. తొందరపడి మాట్లాడకుండా తండ్రి నాయన క్షమించే మనసు మెండుగా నీ బిడ్డలకి ఉదయకాలం దయచేయి. దేవుని సన్నిధికి సిద్ధపడి వెలుచు ఉండగా నీ ఆజ్ఞను మీరి ఎన్ని ప్రార్థనలు చేసినా ఆ ఆ మొరలు వ్యర్థం కదా ప్రభువా. నీ ఆజ్ఞను గాయకొని నీ వాక్యానికి లోబడి క్షమించే విధానములో ఎంతటి కఠినుడు, ఎంత బాధ పెట్టినా, ఎంత గాయాన్ని రేపినా వారిని నీ ప్రేమతో క్షమించి నిన్ను ఆరాధించే కృప, నిన్ను ఘనపరిచే కృప, నిన్ను మహింపరిచే కృప మెండుగా నీ బిడ్డలకి దయచేయమని, విడిపించమని, ఆశీర్వదించమని, రక్షించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. Thank you. God bless you.